ఇంకా ఇంటికి సంబంధించి డబ్బులు ఇవ్వాలనా ఏంటి?
సార్ ఇప్పుడు టీవీల ముందు చెప్తారు సార్ ఆదిశేషగిరిరావు గారు,
ఆయనేమో కాదంటున్నారు రమేష్ గారు. మరి మీ దగ్గర ఉన్నటువంటి
సార్
టీవీల ముందు చాలా
ఏమన్నా ఉందా? యా
ఆదిశేషగిరిరావు గారే చెప్పారు స్వయంగా,
చెప్తారు. ఇప్పుడు వరకు
ఓకే.
ఆదిశేషగిరిరావు గారు ఇంటర్వ్యూల్లో చెప్పారు.
ఇప్పుడు వరకు చాలా మందికి తెలియని విషయాలు ఆ ఇంటి గురించి. మేము ఆ ఇంటి దగ్గర ఉండేవాళ్ళం, గతంలో ఆ ఇల్లు ఎలా ఉండేదో మాకు తెలుసు.
మీరు ఒక్కసారి యూట్యూబ్ లోకి వెళ్ళి నేను చూపించాను, నేను చూపించాను ఇప్పుడు.
రమేష్ గారు ఒక్క నిమిషం, వస్తా వస్తా వస్తా.
మేము రెండు వేల పంతొమ్మిదికి ముందు రమేష్ గారు చెప్తా వినండి సార్, మీకు కూడా తెలియని విషయాలు చెప్తాను,
మరి ఇందాక నేను మాట్లాడేటప్పుడు ఆయన అడ్డం పడి మరీ మాట్లాడారండి. ఇప్పుడు కూడా అబద్ధాలు
మీకు కూడా చెప్తాను
రమేష్ గారు ఒక్క నిమిషం ప్లీజ్.
చెప్తున్నాడు
సార్, మీకు కూడా తెలియని విషయాలు
రమేష్
వంశీ అన్న.
చెప్తాను.
గారు ఒక్క నిమిషం ప్లీజ్.
ఎందుకు సార్ ఆవేశం, ఎందుకు ఆవేశం?
అదే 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 అందుకే క్లారిటీ తీసుకుంటున్నా. రమేష్ గారు ఒక్క నిమిషం క్లారిటీ తీసుకుందాం, ఉండండి.
రెండు వే రెండు వేల పంతొమ్మిది ముందు ఆ ఇల్లు ఎలా ఉందో తెలుసు, ఏ కండిషన్స్ లో ఆదిశేషగిరిరావు గారి దగ్గర ఆ ఇల్లు లాక్కున్నారో తెలుసు, పార్టీ ఎలాగైతే లాక్కున్నారో ఇల్లు కూడా అలాగే లాక్కోవడం జరిగింది. ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిది నుండి ఇరవై నాలుగు వరకు రెండు వేల పంతొమ్మిది నుండి ఇరవై నాలుగు వరకు రమేష్ గారు ఈ రోజు నాకు కొంచెం హెల్త్ బాగాలేదండి, కొంచెం కోఆపరేట్ చేయండి సార్, కొంచెం కోల్డ్ అండ్ కాఫ్ గా ఉంది, అరవలేను రమేష్ గారు ఈ రోజు, ఇంకో రోజు
అదే చంద్రబాబు నాయుడు ఎన్టీ రామారావు గారి దగ్గర నుంచి పార్టీ లాక్కున్నట్టు లాక్కున్నట్టు అంతేనా? చంద్రబాబు నాయుడు ఎన్టీ రామారావు దగ్గర నుంచి పార్టీ లాక్కున్నట్టు
Okay okay
అరుచుకుందాం, ఈ రోజు కొంచెం హెల్త్ బాగాలేదు.
అన్న, చంద్రబాబు నాయుడు పార్టీ లాక్కున్నట్టు అంతేనా?
okay
Chandrababu Naidu party లాక్కున్నట్టు, ఎన్టీ రామారావు గారి
Ramesh గారు చూశారు కదా నా మొహం ఎంత డల్గా ఉందో,
okay
దగ్గర నుంచి చంద్రబాబు నాయుడు గారు పార్టీ లాక్కున్నట్టు.
దయచేసి కోఆపరేట్ చేయండి ఈ రోజుకి. వాస్తవాలు చెప్తా, వాస్తవాలు చెప్తుంటే అడ్డం
ఓకే ఓకే
ఎవరు నువ్వు చెప్పే అవాస్తవాలు కాబట్టి నేను క్లియర్ గా చెప్తున్నా, నువ్వు చెప్పే అన్ని
పడద్దు. రెండు నేను నేను ఇంకా మొదలు పెట్టలేదు.
మాట్లాడండి
రెండు వేల
అబద్ధాలు కాబట్టి
మాట్లాడండి.
పంతొమ్మిది ముక్క సార్,
నేను క్లియర్ గా చెప్తున్నా.
ఎస్ ఒక్క నిమిషం రమేష్ గారు ప్లీజ్. రమేష్ గారు ఒక్క నిమిషం.
రెండు వేల పంతొమ్మిది ముందు రెండు వేల సార్ రెండు వేల పంతొమ్మిది రెండు వేల పంతొమ్మిది
వంశీ గారు ఇవన్నీ పక్కన పెడదాం. మీకు సార్ సార్ మీకు వంశీ గారు వంశీ గారు ఒక్క నిమిషం. మీకు మీకు వంశీ గారు వంశీ గారు నాకు ఒక సమాధానం కావాలి మీ కూటమి నుంచి. మీరు నాకు దీనికి ఖచ్చితంగా ఆన్సర్ చేయాల్సిందే. పీసీఆర్ దయచేసి ఒక్కసారి ఆ డాక్యుమెంట్ ప్లే చేయండి. ఏమంటే ఇది రెండు వేల పంతొమ్మిదిలో ఇచ్చినటువంటి ఒక జీవో అండి. జీవో నెంబర్ రెండు వందల డెబ్బై తొమ్మిది అండి. తాడేపల్లి జగన్మోహన్ రెడ్డి గారి అప్పటి ముఖ్యమంత్రి గారి ఇంటికి పక్కన సౌత్ సైడ్ సౌత్ సైడ్ ఆ ఇంటికి సౌత్ సైడ్లో వ్యూ కట్టర్ నిర్మాణం కోసం ల్యాండ్ లేకపోవడంతో వేరే వాళ్ళకి సంబంధించిన ప్రైవేట్ ల్యాండ్ సర్వే నెంబర్ ఎనభై ఎనిమిది survey number one nought two bar two below ఉన్నటువంటి పద్నాలుగు సెంట్ల భూమిని మూడు కోట్ల ఇరవై లక్షల రూపాయలకి ప్రభుత్వ సొమ్ముతో కానీ కొని వ్యూ కట్టర్ వాళ్ళు కట్టారు. మరి ఎందుకని మీ ప్రభుత్వం వచ్చాక కనీసం ఈ కూడా పట్టించుకోకపోతే అట్ట? సరే ఆయన ఆదిశేషగిరిరావుకి డబ్బులు ఇచ్చాడో లేదో పక్కన పెడదాం. ప్రభుత్వం నుంచి ప్రభుత్వ సొమ్ముతో పక్కన ల్యాండ్ కానీ వ్యూ కట్టర్ కడితే మీ ప్రభుత్వం ఏం చేస్తుంది? కనీసం దాన్ని పట్టించుకునేటువంటి పరిస్థితి లేదా? ఫర్నిచర్ గురించి మాట్లాడతారు కానీ ఇలాంటి వాటికి మీరు ఎందుకు వెళ్ళట్లేదు?
సార్ నేను అదే చెప్పబోతున్నాను సార్.
వంశీ గారు answer please.
I'm I'm going to answer Ramesh గారు రమేష్ గారు కూడా వినాలి ఈ విషయం. రెండు వేల పంతొమ్మిది జూన్ నాలుగవ తారీఖున ఆఖరిసారిగా ఎవడైనా కానీ ఆ దారిలో వెళ్ళాడు. రెండు వేల పంతొమ్మిది జూన్ ఐదో తారీఖున పడినటువంటి బారికేడ్లు మా ప్రభుత్వం వచ్చిన తర్వాత మాత్రమే ఓపెన్ అయ్యాయి. మరొక విషయం ఏంటంటే ఇప్పుడు మీరు చూపిస్తున్నటువంటి G O number two seventy nine dated thirty one October twenty nineteen, Y S Jaganmohan Reddy గారు అధికారంలో ఉన్నటువంటి ఐదు సంవత్సరాలు ఎక్కడా ఏ జీవో కూడా బయటికి రాలేదు. మేము మొత్తుకున్నాం, మేము గొడవ చేశాం అప్పట్లో, మా గొంతులు నొక్కారు, మా వెళ్ళినటువంటి వాళ్ళని ఇరగొట్టి పోలీస్ స్టేషన్లో వేసినటువంటి సందర్భాలు ఉన్నాయి.
సరే, ఇప్పుడు ఆ పన్నెండు కోట్ల రూపాయలు పెట్టేసి ప్రజా సొమ్ము పెట్టేసి ఆ ఇంటికి బారికేడ్లు పెట్టుకుంటే దాని గురించి కూడా మేము ప్రస్తావించాం. ఇప్పుడు ఇది కూడా ఈ జీవో కూడా నేనైతే యాక్చువల్లీ చూడలేదండి, మీరు చూపించడమే. ఎందుకంటే ఇవన్నీ చీకటి జీవోలు, ఇట్లాంటి జీవోలు ఎన్నున్నా కానీ బాధ్యత గల మీడియాగా మీరు అందరూ కూడా బయటికి తీయాలి. ఇట్లాంటి చీకటి జీవోలు ఎన్నున్నా కానీ ఈ జీవో నేను చూడలా. ఇవాళ ఈ డిబేట్ అయిపోగానే ఆ వ్యూ కట్టర్ ఏదో ఆ ఇల్లు ఏదో నేను ఒకసారి చూసొస్తా. ఆ పదమూడు సెంట్ల ల్యాండ్ ఏది ఇప్పుడు అందులోనే అనుకుంటా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం కట్టారు, అందులోనే అనుకుంటానండి.
ఓకే.
ఇప్పుడు వైఎస్ పక్కనే పదమూడు సెంట్ల ల్యాండ్ ఉంటుంది, చిన్న భవనం, అందులోనే కట్టుంటారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం.
అవును అవును.
ఇప్పుడు ఆదిశేషగిరిరావు గారికే డబ్బులు లేదంటే పక్కన వాళ్ళు కూడా ప్రభుత్వ సొమ్ము ఇచ్చారా?
ఓకే.
ఓ ఈ జీవో నేను ఎప్పుడు చూడలేదు సార్, ఎందుకంటే జీవోలు కనపడకుండా దాచిపెట్టారు కదా. ఇప్పుడే మీ పుణ్యాన్ని చూశాను. ఇట్లాంటి జీవోలు ఏమన్నా కానీ మీరు ప్రజల్లోకి తీసుకురావాలి. నేను డిబేట్ అయిపోగానే వెళ్తా ఒకసారి అటు వెళ్ళి అసలు ఆ పదమూడు సెంట్లు ఏంటి ఎక్కడ ఉందో ఒకసారి చూసి అక్కడ ఏ భవనం ఉందో కూడా ఒకసారి చూసే ప్రయత్నం చేస్తా.
ఓకే.
రాజుగారు
ఓకే. ఎస్ రమేష్ గారు, యా సార్ మాట్లాడండి.
రాజుగారు ఇప్పుడు స్పెసిఫిక్ గా జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయిన తర్వాత మీరు ఫర్నిచర్ ఆటల గురించి రాశారని చెప్పి మీరు చెప్తున్నారు. ఒక్కసారి మీరు ఆ లెటర్ చూడండి. టోటల్ గా గవర్నమెంట్ కి సంబంధించిన ఏ ఉన్నా సరే మేము మీకు అప్పచెప్పడానికి సిద్ధం, లేదు మీరు ఏ రేటు కట్టి మాకు చెప్పినా సరే మేము ఆ రేటు చెల్లించడానికి కూడా సిద్ధమని చెప్పి ప్రభుత్వానికి లేఖ రాస్తే ఇంతవరకు స్పందించని దద్దమ్మ ప్రభుత్వం ఈ కూటమి
కట్టమనండి, ఒక వంద కోట్లు వంద కోట్లు కట్టమనండి, వంద కోట్లు
ఓకే. ఎస్.
ప్రభుత్వం ఇంతవరకు
కట్టమనండి.
అవును.
స్పందించలా. దీని మీద కోర్టుకు వెళ్ళాం, దీని మీద కోర్టుకు కూడా వెళ్ళాం.
ప్రసాదరావు గారు కూడా అదే చెప్పారు, మాజీ స్పీకర్ కోడెల
ఎస్.
మేము లీగల్ గా ఇవన్నీ కూడా ప్రభుత్వానికి అప్పచెప్పడానికి సిద్ధంగా ఉంటే ప్రభుత్వం పట్టించుకోవట్లేదని చెప్పి కోర్టులో కూడా కేసు వేసిన పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.
శివప్రసాదరావు గారు కూడా అదే చెప్పారు. మాజీ స్పీకర్ మాజీ స్పీకర్ కోడెల శివప్రసాదరావు గారు కూడా అదే చెప్పారు.
ఏదో మాట్లాడుతున్నారు, రహస్య జీవోలు అంటారు.
రమేష్ గారు
ఇప్పుడు సెక్యూరిటీ రీజన్స్ కోసం వంద రకాలుగా ఆ రోజున ఆ రోజున సెక్యూరిటీ రీజన్స్ కాబట్టి ఏం చెప్తే అది చేస్తారు.
మాజీ స్పీకర్ కోడెల శివప్రసాదరావు గారు కూడా అదే విషయం చెప్పారు. మీరు ఏం చేశారు?
అదేమీ ఇది చేసుకోవడానికి కాదు కదా, అదేమీ ఇది చేయడానికి కాదు కదా.
మీరేం చేశారు? ఫర్నిచర్ ముద్రేశారు ఆయన మీద.
ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు ఆక్రమించుకోవడానికి కాదు కదా.
ఎవరిది దద్దమ్మ ప్రభుత్వం మీద
క్లియర్ గా
ఓకే.
ఫర్నిచర్ దొంగ అని ముద్రేశారు కోడెల శివప్రసాదరావు గారు.
జగన్మోహన్ రెడ్డి గారు లెటర్ ఇవ్వడం జరిగింది.
అదే మాట అంటే సిగ్గుండాలి ఈ రోజు మాట్లాడడానికి.
పార్టీ తరఫున మా పార్టీ తరఫున మేము తెలియజేస్తున్నాం అని చెప్పి ఇవన్నీ మెన్షన్ చేశారు.
ప్రజాసొమ్ము తినడంలో జగన్మోహన్ రెడ్డిని మించిన దొంగ ఇంకొకడు లేడు.
వంశీ గారికి తెలియకపోతే తెలుసుకోమనండి. ఇంకా కూడా ఈ జీవో విషయం తెలియదు
ఎస్.
ఇప్పుడే ఇంకో చీకటి జీవో
అన్నాడు ఆయన. ఇంకా అవన్నీ ఏం
ఓకే.
బయటపడింది, ఇప్పుడే ఇంకో చీకటి జీవో బయటపడింది.
తెలుస్తుందండి. ఇప్పుడు క్లియర్ గా జగన్మోహన్ రెడ్డి వాడు ఘట్టమనేని ఆదిశేషగిరిరావు గారి గురించి చెప్తాడు ఈయన, తెలీదు పెట్టదు, డిబేట్ లోకి వచ్చి మాట్లాడతాడు వంశీ అన్న.
జీవోకి సమాధానం చెప్పండి ముందు రమేష్ గారు. ఈ జీవోకి సమాధానం చెప్పండి రాజు గారు.
నువ్వు వెళ్ళి యూట్యూబ్ లో చూడు, ఘట్టమనేని ఆదిశేషగిరిరావు గారు క్లియర్ గా చెప్పడం జరిగింది.
ఈ జీవో సమాధానం ఏం చెప్తారు అడగండి రాజు గారు. మీరు ఈ జీవోకి సమాధానం చెప్పండి.
అది మొత్తం డబ్బులు చెల్లించి జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నారు అని చెప్పి చెప్పడం జరిగింది.
ఏదైతే ఏదైతే పదమూడు సెంటు ప్రజాధనంతో కొన్నారో అందులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం కట్టారు.
అబద్ధాలు చెప్పి మీరు ప్రజల్ని మోసం చేస్తామంటే ఏం కుదరదు, ప్రజలకి అన్ని విషయాలు తెలుసు.
ఈ జీవోకి మీరు సమాధానం చెప్పండి. ఎలా ఊరుకున్నారు?
నేను చెప్తున్నాను కదన్నా, ఈ జీవో కూడా
ప్రజా సొమ్ముతో కొంటా మరి అన్నా తప్పని చెప్పలేకపోతే.
మీరు విచారణ చేయించండి సార్. వంశీకృష్ణ గారు మీరు విచారణ చేయించండి, మీరు కూడా విచారణ చేయించాలి.
నీకు పెట్టిన లెటర్లో ఉంటే వెళ్ళి చూసుకో, వెళ్ళి చూసుకో.
వంశీకృష్ణ గారు మీరు కూడా దీని మీద విచారణ చేయించాలి. అసలు ఏం జరిగిందనాలి, మళ్ళీ ఆ జీవోని ఏమన్నా రద్దు చేశారా చూడాలి. చాలా ఉన్నాయి. సో రద్దు చేసిన జీవో అయితే నాకు కనపడలేదు, మళ్ళీ దీన్ని రద్దు చేసాం ఏదో చెప్తారు. ఇప్పుడు లెటర్ చెప్తున్నారు కదా రమేష్ గారు. సో దీని మీద విచారణ జరిపించండి మీరు పూర్తిగా, పూర్తి స్థాయిలో విచారణ జరిపించేటటువంటి బాధ్యత కూటమిగా మీకుంది. దీని మీద మీరేం స్టెప్ చేసి తీసుకోబోతున్నారు? నాకు ఆన్సర్ కావాలి సార్. రమేష్ గారిని వదిలేయండి, మీరేం చేయబోతున్నారు?
అవును సార్, నేను అదే చెప్తా ఉన్నా. ఇప్పుడు ఇప్పుడు ఆ వ్యూ కట్టర్ లో ఏముందో పరిశీలిస్తా. పరిశీలించేసి రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ కింద అసలు ఈ జీవో ఏంటి, దీనికి ఒకవేళ దీని ఏమైనా రద్దు చేసి ఇంకో జీవో వచ్చిందా, ఆ సొమ్ము కట్టారు కదా మళ్ళీ అది ఏమైనా రికవర్ చేసే అవకాశాలు ఉంటాయి ఏమైనా పరిశీలించి డెఫినెట్లీ ప్రజా సొమ్ము అయితే వెనక్కి లాగడం జరుగుతుంది, నో డౌట్ అందులో.
ఓకే
మరి రమేష్ గారు ఈ జీవోకి ఏం సమాధానం చెప్తారో ఒకసారి అడగాలి రమేష్ గారిని కూడా.
ఓకే యా
నేనే చెప్పాను కదన్నా, మీకు ప్రభుత్వానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఒక లెటర్ రాయడం జరిగింది. మా దగ్గర ఇవన్నీ ఉన్నాయి, నువ్వు ఆర్టీఐ యాక్ట్ లో లెటర్ తీసుకో, ప్రభుత్వం మీదే కదా.
సార్ ఇప్పుడు ఒకటి సార్ రమేష్ గారు, సార్ రమేష్ గారు, సార్ రమేష్ గారు ఒక్క నిమిషం.
అప్పుడు ఆర్టీఐ యాక్ట్ లో లెటర్లా నీకు నీకు ఏదన్నా
రమేష్ గారు ఎస్ఎస్ ఎస్ఎస్ రమేష్ గారు మనలో రమేష్ గారు ఒక్క నిమిషం, మనలో మన మాట మాట్లాడుకుందాం. మనం మనలో మన మాట ఇప్పుడు ఓకే, సీఎం గారి కోసం సెక్యూరిటీ రీజన్స్ ఓకే, ఆయనకు అవసరమైనటువంటి క్యాంప్ ఆఫీస్కి ఫర్నిచర్ ఓకే, అవన్నీ ప్రజాధనంతో కొన్నారు, బాగానే ఉంది సార్. భూమిని కూడా ప్రభుత్వ ధనంతో కొన ఇంటి పక్కన, అది దారుణమైనటువంటి విషయం కదా. ఆ నిర్ణయం కరెక్టా కరెక్ట్ అంటారా మీరు?
ఎందుకు సార్, ఎందుకు దారుణం? ఇప్పుడు అది ప్రభుత్వ భూమి, ప్రభుత్వ భూమి ఇప్పుడు ప్రభుత్వం రిజిస్టర్ చేసుకోవచ్చు కదా, చేసుకోమని చెప్పి అందరం చెప్పాం కదా.
భూమి కాదు, ప్రైవేట్ భూమి, పదమూడు సెంట్లు ప్రైవేట్ వ్యక్తికి చెందిన
ఇప్పుడు సెక్యూరిటీ రీజన్స్
ప్రభుత్వ భూమి కాదండి, కొన్నారు సార్.
భూమి,
ఏమండి ఇప్పుడు సార్,
సార్ అది ప్రైవేట్ భూమి సార్, అది ప్రభుత్వ భూమి
ప్రైవేట్ వ్యక్తికి చెందిన భూమి
రాజు గారు రాజు గారు చంద్రబాబు నాయుడు గారు ఇవాళ కరకట్ట కొంప అక్రమ కొంపలో ఉంటున్నారు.
కాదు సారీ, ప్రైవేటు భూమి అది కొన్నారు. ఓకే సార్ సార్ చెప్పండి.
అక్రమ కొంప, అక్కడ ఎన్జిటి రూల్స్ ప్రకారం అక్కడ ఇల్లు కట్టడానికే లేదు.
సో కాబట్టి మీరు సో కాబట్టి మీరు ప్రభుత్వ డబ్బుతోటి మీరు భూములు కొనుక్కొని ఇల్లు కట్టుకుంటారు అయితే.
అటువంటి ఇంట్లో ఉంటున్నాడు ఆయన. అది వ్యతిరేకం కాదా? అది వ్యతిరేకం కాదా?
ఓకే కరెక్టే సార్, అది ఓకే ఓకే అది
ప్రభుత్వ విధానాలకు అది వ్యతిరేకం కాదా? దాని గురించి మీరు మాట్లాడరు.
ఓకే విధానాలు కాదు సార్.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు
ఇప్పుడు ఎస్ ఎస్ ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
మాట్లాడతారు.
ఉంటున్న ఇల్లు అక్రమ ఇల్లు, అది ఎందుకు అది ఉండాలి?
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు చేశారు కాబట్టి మీరు ప్రభుత్వ ధనంతో మీరు కట్టుకుంటారు.
ప్రభుత్వ ధనంతో మేము కట్టుకోలే ఇల్లు, అది తెలుసుకోండి.
చెప్పండి.
ఈ రోజున చంద్రబాబు నాయుడు గారి ఇంటి రెనోవేషన్స్ కి నాలుగు కోట్ల నుంచి ఐదు కోట్ల రూపాయలు ఉపయోగించారు చంద్రబాబు నాయుడు గారి ఇంటి రెనోవేషన్స్ కి.
ఇల్లు కాదు సార్, ఇల్లు కాదు సార్, ల్యాండ్ కొన్నారంటున్నాను సార్.
ఈ రోజు కరకట్లో ఉన్న ఇంటికి నాలుగు కోట్ల నుంచి ఐదు కోట్ల రూపాయలు స్పెండ్ చేశారు.
రాజు గారు రాజు గారు సబ్మిషన్. కోడెల శివప్రసాద్ గారిని ఫర్నిచర్ ఫీల్డ్ అవ్వాలంటే ఇబ్బంది పెట్టింది పార్టీ.
మరి నాలుగు కోట్ల నుంచి ఐదు కోట్ల రూపాయలు ఒక ఇల్లు కట్టుకోలేమా చెప్పండి?
ఫర్నిచర్ ఫీల్డ్ అవ్వాలి.
చూపించండి రమేష్ గారు, జీవో చూపించండి.
చంద్రబాబు నాయుడు గారు ఇల్లు కట్టుకోలేరా?